Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, కవితక్క తర్వాత మన అన్యానేనా అని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన రాజకీయ నాయకుల కేసులు భలే కామెడీగా ఉంటాయి. నేరం చేసుంటారు, కానీ అవి రుజువు కావడానికి బాగా డిలే అవుతుంటాయన్నమాట. మామూలు డిలే కాదు అదే, అదేదో రైలు జీవితకాలం లేటు అన్నట్టు అన్నమాట. నీ చట్టం నా చుట్టం అని భాషా సినిమాలో విలన్ ఆనందరాజు ఊరకే అనలేదు మరి. ఇకపోతే 90% మనల్ని పరిపాలించే ప్రజానాయకులందరూ ఏదో ఒక క్రిమినల్ రికార్డు ఉన్నవాళ్లే. ఆ ట్రాక్ రికార్డ్స్ చూస్తే రాజకీయాల్లోకి వెళ్ళాలంటే బహుశా ఏదో ఒక క్రిమినల్ కేసు ఉండాలేమో కాబోలు అని మన నెక్స్ట్ జనరేషన్ ఆలోచించిన ఆశ్చర్యపోనక్కర్లేదన్నమాట. మామూలు సామాన్యుడుగాడు చిన్న ట్రాఫిక్ కేసు నెత్తిన వేసుకుంటేనే you are unfit for government posts అని రూల్ ఉన్న రాజ్యాంగంలో ఇన్నేసి తట్టెడు తీవ్ర కేసులు నెత్తిన పెట్టుకున్న వాళ్ళు చట్టాలు చేసేదానికి ఎలా అర్హులో ఆ ఐన్స్టీన్ తాతకైనా తెలుసో లేదో ఆ ఫార్ములా. సరేలే, ఇక ఆ టాపిక్లోకి వెళ్తే ఇక తెగేది లేదు సచ్చేది లేదు. ఇక మన మ్యాటర్లోకి పోతే, మొన్నటి వరకు తెలంగాణకి తానే వన్ అండ్ ఓన్లీ కింగ్ అని ఫీల్ అయ్యి తెలంగాణ జనాన్నే విస్మరించిన కేసీఆర్ సాబ్కి గట్టి షాకే ఇచ్చారు తెలంగాణ సోదరులు. ఈ దెబ్బతో పార్టీ మొత్తం ఖాళీ అయ్యే పరిస్థితులు వచ్చాయని నమ్మి తీరాల్సిందే. ఇక ఇదే టైం అని సెంట్రల్ గవర్నమెంట్ కూడా హుషారయ్యి కూలిపోయే పేకమేడ లాంటి టీఆర్ఎస్ పైన బాంబేయండి అని ఇదివరకే కేసీఆర్ కూతురు కవిత పైన ఉన్న లిక్కర్ స్కామ్ కేసుని యాక్టివేట్ చేసి అరెస్టింగ్ చేసేసింది. ఇది మామూలు కేసు అయితే కాదు, బెయిల్ రావడం కష్టమే, దీని నుంచి బయటపడడం ఇంకా ఇంకా చాలా కష్టం అన్నమాట. అందుకే చేసేది లేక కవితక్క జైల్లో ఉంటే కేటీఆర్ అనియ ఏం చేయాలో పాలుపోక బాధతో అమెరికాకి ఎకేషన్ కూడా వెళ్ళిపోయాడు. కేసీఆర్ సాబ్ అయితే బయటకు కూడా రావడం లేదు. లోక్సభ ఎలక్షన్ల సీజన్ కావడంతో బీజేపీ పైన ఒక పొల్లు అక్షరం తప్పుగా మాట్లాడిన కేసీఆర్ ఫ్యామిలీ చాప్టర్ క్లోజ్ అనేట్టుంది సిచ్యుయేషన్. అవినీతి అనే ఒకే ఒక తప్పు చేయకుండా ఉండుంటే ఈరోజు కేసీఆర్ దర్జాగా బయట తిరిగేవాడు, ఈ కేసుని ఎదుర్కొనేవాడు. కానీ అవినీతి జరిగిందని ఈడీ దగ్గర బలమైన సాక్ష్యాలు ఉండడంతో జనంలో మొహం చూపించుకోలేక బహుశా బీజేపీ ఢిల్లీ పెద్దల దగ్గర బ్యాక్గ్రౌండ్లో బేరాలు ఆడుతుండొచ్చు. ఇందుకైతే కాదు, ప్రజలు 10 ఏళ్ల విలువైన పరిపాలించే కాలాన్ని వాళ్ళకిచ్చింది.
ఇక ఏపీ మ్యాటర్లోకి వస్తే తెలంగాణతో పోలిస్తే ఏపీ జనాలకు సిక్కిం బంపర్ లాటరీ కొట్టినోళ్లే అని చెప్పుకోవచ్చు. వాళ్ళైనా పాలించిన తర్వాత అవినీతి చేశారు. ఇక్కడ ఏపీలో అయితే సీఎం క్యాండిడేట్ అయిన జగనన్నయ్య ఆల్రెడీ ఆర్థిక నేరాలు, ఈడీ కేసులు ఎదుర్కొంటూ 16 నెలలు జైల్లో ఉండి వచ్చి కూడా రాజ్యాంగం అనుమతించింది కదా, ఇక మేమేం తక్కువ అని అన్నయ్యకి ఏకంగా స్టేట్ని పరిపాలించే అవకాశం ఇచ్చారు జనం. దాన్ని బట్టి జనం మైండ్ సెట్ ఏంటో అర్థం చేసుకోవాలంటే అర్జెంటుగా సైకియాట్రిస్ట్ క్రాష్ కోర్స్ చేయాల్సిందే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక ఆ తర్వాత ఊహించిందే అయ్యింది. అన్నయ్య పైనున్న కేసుల వెయిటేజ్ వల్ల కేంద్రం నుంచి సింగిల్ రూపీ కూడా రాబట్టలేకపోయాడు జగనన్నయ్య. ఇక కేంద్రం చేతుల్లో ఉండే పోలవరం, ప్రత్యేక హోదా, railway zone, Visakha steel plant లాంటి సంగతులైతే సరే సరే, దానితోడు లోకల్గా జీరో డెవలప్మెంట్ అన్నమాట. దీంతో ఈసారి ఓడిపోతాడేమో అనే డౌట్ సెంటర్లో ఉండే బీజేపీకి కూడా వచ్చేసింది. అందుకే అన్కండిషనల్గా అన్నింటికీ సపోర్ట్ చేస్తున్నా కూడా వైసీపీని పక్కన పెట్టేసి టీడీపీ జనసేన కూటమితో ఫ్రెండ్షిప్కి రెడీ అయింది బీజేపీ. దీని అర్థం వైసీపీ బహుశా అధికారంలోకి రాదని బీజేపీకి ఉన్న సమాచారం కావచ్చు. ఇక ఓడిపోవడం అంటూ జరిగితే వాళ్ళ క్రెడిబిలిటీ కోసమైనా సరే కవితక్కని లాక్ చేసినట్టు జగన్ అన్నయ్యని కూడా మళ్ళీ ఫ్రెష్గా లాక్ చేస్తారు బీజేపీ వాళ్ళు. అసలు కవితక్క కంటే జగన్ అన్నయ్యని లాక్ చేయడమే వాళ్ళకి ఇంకా ఈజీ. ఎందుకంటే అన్నయ్య పైన ఉన్నవన్నీ కూడా పాత కేసులే. 10 ఏళ్లగా చట్టంలో ఉన్న ఆ కేసులపైనే బెయిల్ మీద ఉంటూ మన కోసం చట్టసభల్లో చట్టాలు చేస్తున్నాడన్నమాట. ఇవన్నీ చూసిన ట్రేడ్ పండితులు అసలు ఏంది ఈ రాజకీయం, ఈ పత్తి వ్యాపారం అని డిసప్పాయింట్తో ఎర్రగడ్డ సండే మార్కెట్లో ఒక చిన్న స్టాల్ కోసం టెండర్ పెట్టుకోవడానికి వెళ్తున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.